తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఆ ఇద్దరు సముద్ర స్నానం చేసేందుకు ఓ బీచ్కెళ్లారు. సరదాగా ఆడిపాడారు. కానీ ఆ అలలే తమ జీవితాలను చిన్నాభిన్నం చేస్తాయని వారు ఊహించుండరు. స్నానానికి దిగి వారిలో అలల తాకిడికి ఇద్దరు సముద్రంలో గల్లంతయ్యారు. వెంటనే అప్రమత్తమైన మెరైన్ పోలీసులు ఇద్దరిని కాపాడి ఒడ్డుకు చేర్చారు. వీరిలో ఒకరు కోలుకోగా మరొకరు మృతి చెందారు. ఈ ఘటన బాపట్ల జిల్లాలో చోటు చేసుకుంది. పర్చూరు నెహ్రూ కాలనీకి చెందిన వంశీ, రాజేష్ సరదాగా వేటపాలెం మండలం రామాపురం బీచ్కొచ్చారు. నీటిలో దిగి స్నానాలు చేస్తున్న సమయంలో అలల తాకిడికి కొట్టుకుపోయారు. వెంటనే అప్రమత్తమైన మెరైన్ పోలీసులు ఇద్దరినీ కాపాడి ఒడ్డుకు చేర్చారు. వీరిలో రాజేష్ కోలుకున్నాడు. వంశీని 108లో చీరాల ఏరియా ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గమధ్యంలో మృతి చెందాడు. అయితే ఇదే ప్రాంతంలో జరిగిన మరో ఘటనలో పల్నాడు జిల్లా పసుమర్తికి చెందిన రహంతుల్లా అలల ధాటికి కొట్టుకుపోతుండగా మరైన్ పోలీసులు కాపాడి ఒడ్డుకు చేర్చారు. సపర్యలు చేయడంతో అతను కోలుకున్నాడు. మరోవైపు సముద్ర స్నానానికి వచ్చే పర్యాటకులు అలల ఉధృతి ఉన్న సమయంలో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. ఈ ఘటనపై ఈపురుపాలెం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.